సూర్యుడు పొడిసిందే మీ
ఆ పక్క చూడు టోపే, ఆ పక్క ఈ పక్క లైన్లో కూడా. వాళ్ళ ముందు పక్క ఐదు మంది రావణ వాళ్ళు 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 వెనక్కి పక్క ముందు పక్క ఉండే వాళ్ళు రావణ.
నరేంద్ర మోడీ కార్మికుల కడుపు కొడుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పునః పంపిణీ పునః పంపిణీ కార్పొరేట్ల సంపదను కార్మికులకు విధానాన్ని కొనసాగించాలి. ఏఐటీయూసీ జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక, వర్ధిల్లాలి రైల్వే గూడ్స్ షెడ్ హమాలీ యూనియన్. శ్రమ సంపదను దోపిడీ చేస్తున్న కార్పొరేట్ల సంపదను పునః పంపిణీ, కార్పొరేట్ల సంపదను పునః పంపిణీ, కార్మికుల రక్త మాంసాలు దోచేస్తున్న కార్పొరేట్ కంపెనీ. కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి రైల్వే గూడ్స్ షెడ్ హమాలీ యూనియన్. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. జిందాబాద్, జిందాబాద్.
ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని మేడేను పురస్కరించుకొని కడప నగరంలో ఉన్నటువంటి రైల్వే గూడ్స్ షెడ్ హమాలీ కార్మికుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్మికులంతా మేడే సెలబ్రేషన్స్ను గట్టిగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు దశాబ్దాల కాలంగా కార్మిక వర్గ సమస్యలు పరిష్కరించమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నప్పటికి కూడా ఏ ఏటుకా ఏడు సమస్యలు పరిష్కారం కాకుండా పెరుగుతున్నాయే తప్ప తరిగేటువంటి సమస్య లేదని చెప్పి ఈరోజు ఒకవైపున పాలక ప్రభుత్వాలు ప్రకటిస్తూ ఉన్నాయి. రైల్వే గూడ్షెడ్ హమాలీలు మొదలుకొని అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి వారికి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయమని చెప్పి సంవత్సరాల తరబడి గల్లీ నుంచి ఢిల్లీ స్థాయి వరకు పోరాటం నిర్వహించినా కూడా ఈ పాలక ప్రభుత్వాలకు ఏమాత్రం కూడా కార్మిక వర్గం యొక్క స్థితిని పట్టించుకున్నటువంటి పాపాన పోవడం లేదు. మరి వాళ్ళు శ్రమ చేసి సంపద సృష్టిస్తే ఆ సంపదను దోచుకోవడానికి ఈరోజు కార్పొరేట్ శక్తులు పెద్ద ఎత్తున ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. ఈ దేశంలో ఆదాని, బదాని లాంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలని చెప్పి ప్రకటిస్తే వారి నేతృత్వంలో ఏదైనా కూడా ఈరోజు పరిశ్రమలు ఏర్పాటు చేసి వారికి ఉపాధి కల్పిస్తున్నారంటే అది కూడా లేనటువంటి స్థితి కొనసాగుతోంది. మరొక వైపున దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కార్మికులు తమ యొక్క హక్కుల సాధన కోసం సంవత్సరాల తరబడి పోరాటాలు చేసి, త్యాగాలు చేసి, నిర్బంధాలు ఎదుర్కొని జైళ్లకు పోయి ప్రాణార్పణ చేసి సాధించుకున్నటువంటి కార్మిక హక్కులను ఈరోజు కాళరాచి వేసి కార్పొరేట్ల ప్రయోజనాల కోసం ఈరోజు వారిని అందరినీ తాకట్టు పెట్టే పరిస్థితి కొనసాగుతూ ఉంది. లేబర్ కోడ్ను ఈరోజు కొత్తగా తీసుకొని వచ్చి కార్మికుల యొక్క జీవితాల్లో వెలుగు లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మరొక వైపు నుండి అనేక కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు, టాటా కంపెనీ లాంటిది, లేదా ఇక్కడ మన పక్కనే బెంగళూరులో ఉన్నటువంటి విప్రో కంపెనీ లాంటి కార్పొరేట్ కంపెనీల అధిపతులందరూ కూడా ప్రకటిస్తున్నారు. వారానికి నలభై నాలుగు గంటలు, నలభై ఆరు గంటలు పనిచేస్తే సరిపోదు, వారానికి తొంభై గంటలు పని చేయాలని చెప్పి ప్రకటిస్తూ ఉన్నారు. ఒక్కసారి శాస్త్రీయంగా, జన్యు పరంగా, మేధో సంపత్తి పరంగా ఆలోచన చేస్తే అలాంటి పరిస్థితి, ఓటీలు చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా తయారైందో ఇప్పటికే దాదాపు ఐదారు మంది నెలకు కోట్ల రూపాయలు జీతాలు తీసుకునే వాళ్ళు కూడా ఆత్మహత్యలను ఆశ్రయించాల్సిన పరిస్థితి వచ్చింది. పద్దెనిమిది గంటల పని విధానం నుంచి ఎందుకు ఎనిమిది గంటల పని విధానం వచ్చింది, ఏ పద్ధతుల్లో వచ్చింది? కార్మికుల యొక్క ఆలనా పాలన ఉండాలి, కుటుంబ పోషణ ఉండాలి, వారితో పాటు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, తద్వారా దేశ సంపదను సృష్టించాలని చెప్పి ఎనిమిది గంటల పని విధానం వస్తే దాన్ని ఈరోజు తుంగలో దొక్కి కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాల కోసం ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం. అందుకే నూట ముప్పై తొమ్మిదవ మేడే దినోత్సవ సందర్భంగా భారత పాలక వర్గానికి, నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ కార్మికులైతే తమ శ్రమ ద్వారా తమ యొక్క చెమటను చిందించి, రక్తాన్ని చిందించి సంపద సృష్టించారో ఆ సంపదలో ఈరోజు వాటా లేకుండా పోతా ఉంది. ఈరోజు ఆ వాటా కావాలి. కార్పొరేట్ల యొక్క సంపదను పునః పంపిణీ చేయాలి, అందులో కార్మిక వర్గానికి వాటా కావాలని చెప్పి ఈ నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా భారత పాలక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ కార్మిక వర్గం యొక్క హక్కులను హరించడానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రయత్నం చేస్తూ ఉంటే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కూడా నేను అంతకంటే తక్కువ తినలేదని చెప్పి భవన నిర్మాణ కార్మికులు మొదలుకొని అసంఘటిత రంగ కార్మికుల వరకు అన్ని హక్కులు హరించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని కార్మిక ఉద్యమాల ద్వారానే తిప్పి కొడతామని చెప్పేసి ఈ నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా మేము ప్రతినబూనుతా ఉన్నాం.